హాయ్ అండి, ఇవాళ మనం టంగుటూరి ప్రకాశం పంతులు, మన ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, ఆంధ్ర రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం పంతులు గారి గురించి మాట్లాడుకుందాము. ఈయన అత్యంత పేదరికంలో పుట్టి లక్షల రూపాయలు సంపాదించి అదంతా ప్రజల సేవ కోసం ఖర్చు పెట్టి చివరికి పేదవాడుగానే మిగిలిపోతాడు. అయినప్పటికీ ఆయన ఆంధ్రదేశ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన వ్యక్తి. ఆయన గురించి మాట్లాడుకుంటే ఈయన పద్దెనిమిది వందల డెబ్బై రెండు డేట్ ఏ ఇయర్ ఏమంత ఇంపార్టెంట్ ఏం కాదు, పద్దెనిమిది వందల డెబ్బై రెండులో అప్పటి గుంటూరు డిస్ట్రిక్ట్, అప్పటి గుంటూరు డిస్ట్రిక్ట్ ఇప్పటి ప్రకాశం డిస్ట్రిక్ట్, ప్రకాశం డిస్టిక్లో ఆయన జన్మిస్తాడు. అత్యంత పేద కుటుంబంలో జన్మిస్తాడు. ఈయన చిన్నప్పుడే తన తండ్రి చనిపోతాడు. ఆవిడ ఆయన యొక్క తల్లి ఆయన్ని చాలా కష్టపడి పెంచుతుంది. ఆ తర్వాత విద్యాభ్యాసం చేసే సమయంలో ఎమ్మనేని హనుమంతరావు, ఎమ్మనేని హనుమంతరావు నాయుడు అని ఉంటాడు. ఎమ్మనేని హనుమంతరావు నాయుడు అనే ఆయన ఈయనకు చాలా హెల్ప్ చేస్తాడు. ఇంకా చెప్పాలంటే ప్రకా ప్రకాశం పంతులు గారికి ఎమ్మనేని హనుమంతరావు గారినే గురువుగా చెప్పొచ్చు. ఆ తర్వాత హయ్యర్ ఎడ్యుకేషన్ ఈయన బారిస్టర్ చదువుతాడు. బారిస్టర్ చదవడానికి ఇంగ్లాండ్, బారిస్టర్ చదవడానికి ఇంగ్లాండు పంతొమ్మిది వందల నాలుగులో ఇంగ్లాండ్ వెళ్ళి పంతొమ్మిది వందల ఏడులో ఇండియాకి తిరిగి వస్తాడు. ఇండియాకి తిరిగి వచ్చిన తర్వాత మద్రాస్ హైకోర్టు, డైరెక్ట్గా మద్రాస్ హైకోర్టులోనే ప్రాక్టీస్ మొదలు పెడతాడు. ఆ రోజుల్లో ఈయన చాలా ఫేమస్ లాయరు. ప్రకాశం పంతులు గారు అప్పటి ఉన్న సౌత్ ఇండియాలోను one of the best lawyer, లక్షల రూపాయలు సంపాదించేవాడు. అయితే ఈయనకు బాగా పేరు తెచ్చిన కేసులు రెండు ఉంటాయి. ఒకటి పంతొమ్మిది వందల తొమ్మిదిలో తెనాలి బాంబు కేసు. మన ఆంధ్రదేశంలో తెనాలిలో తెనాలి బాంబు కేసుగా భావిస్తాము. ఆ తెనాలి బాంబు కేసులో నిందితుడు ఉంటాడు లక్కరాజు బసవయ్య అని. లక్కరాజు బసవయ్య తరపున ఈయన ప్రకాశం ప్రకాశం పంతులు గారు వాదిస్తారు. ఇదొకటి కేసు. ఈ వాదించి ఈయన్ని విడిపిస్తారు. ఆ తర్వాత ఇంకో కేసు, ఇంకొకటి ఇంకో క్రిమినల్ కేసు, ఫేమస్ కేసు ఏంటంటే పంతొమ్మిది వందల పదకొండులో జరుగుతుంది. పంతొమ్మిది వందల పదకొండులో ఈ బిపిన్ చంద్రపాల్ పర్యటన ఉంటుంది. ఆంధ్రదే ఆంధ్రదేశంలో బిపిన్ చంద్రపాల్ పర్యటన అయిపోయిన తర్వాత తమిళనాడులో ఈయన పర్యటన ఉంటుంది. తమిళనాడులో బిపిన్ చంద్రపాల్ పర్యటనకి ఈయనే నాయకుడిగా వ్యవహరిస్తారు. ఆ సమావేశాలన్నింటినీ ఈయనే చూసుకుంటాడు. అయితే ఆ సమయంలో వంచి అయ్యర్ ఉంటాడు, వంచి అయ్యర్ అని ఉంటాడు. ఈ వంచి అయ్యర్ అనే అతను ఈ బిపిన్ చంద్రపాల్ ప్రసంగాలు విని ఉత్తేజపూరితుడయ్యి అప్పుడు తిరునల్వేలి కలెక్టరు తిరునల్వేలి కలెక్టర్గా పనిచేస్తున్న యాష్ని పంతొమ్మిది వందల పదకొండులో కాల్చి చంపేస్తాడు. వంచి అయ్యర్ అనే అతను ఈ బిపిన్ చంద్రపాల్ పర్యటన సందర్భంగా ఈయన ఉపన్యాసాలు విని ఆ తర్వాత ఉత్తేజితుడయ్యి పంతొమ్మిది వందల పదకొండులో తిరునల్వేలి కలెక్టర్గా పనిచేస్తున్న యాష్ని కాల్చి చంపేస్తాడు. ఈ యాష్ హత్య కేసుని ఈ ప్రకాశం పంతులు గారు వాదిస్తారు. ప్రకాశం పంతులు గారు వాదిస్తారు. లాయర్గా ఇతను లండన్లో లండన్లో ప్రీవీ కౌన్సిల్ ప్రీవీ కౌన్సిల్ ముందు వాదించడానికి ప్రకాశం ప్రకాశం పంతులు గారు రెండు సార్లు ఇంగ్లాండ్ వెళ్తాడు. ఈయన ప్రాక్టీసు చాలా బాగున్న టైంలోనే ప్రాక్టీస్ చాలా బాగున్న టైంలో లక్షల రూపాయలు ప్రాక్టీస్ చే సంపాదించే సమయంలోనే పంతొమ్మిది వందల ఇరవై ఒకటి పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో మహాత్మా గాంధీ అప్పుడే సహాయ నిరాకరణోద్యమాన్ని ప్రారంభిస్తాడు. అప్పుడు మద్రాసులో ఫస్ట్ ఇతనే, న్యాయవాద వృత్తిని వదిలేసిన ఫస్ట్ నాయకుడు ఇతనే. సహాయ నిరాకరణోద్యమంలో భాగంగా తనకు సంపాదించే లక్షల రూపాయల వృత్తిని వదిలేసి ప్రకాశం పంతులు గారు సహాయ నిరాకరణోద్యమంలో పాల్గొంటారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నుంచి పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నుంచి పంతొమ్మిది వందల ముప్పై నాలుగు వరకు ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ, ఇప్పుడైతే ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ పిసిసి అంటారు. ఈ ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ కమిటీకి ఈయనే అధ్యక్షుడిగా వ్యవహరిస్తారు వెరీ లాంగ్ టైం. ఈ ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ కమిటీని పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో స్థాపిస్తారు. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ కమిటీని ఏర్పాటు చేస్తారు. దాంట్లో భాగంగా మొదటి అధ్యక్షుడు ఎవరంటే న్యాపతి సుబ్బారావు. న్యాపతి సుబ్బారావు మొదటి అధ్యక్షుడు. కార్యదర్శి ఎవరంటే మొదటి తర్వాత అప్పటి కార్యదర్శి ఎవరంటే కొండా వెంకటప్పయ్య. అప్పుడు ఆ తర్వాత పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నుండి పంతొమ్మిది వందల ముప్పై నాలుగు వరకు మన టంగుటూరి ప్రకాశం పంతులు గారే ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ కమిటీకి అధ్యక్షుడిగా వ్యవహరిస్తారు. ఆ తర్వాత ఈయన పంతొమ్మిది వందల ఆ టైంలో పంతొమ్మిది వందల ఇరవై రెండులో గాంధీజీ సహాయ నిరాకరణోద్యమాన్ని ఉపసంహరించుకుంటాడు. అప్పుడు మోతీలాల్ చిత్తరంజన్ దాసు, మోతీలాల్ నెహ్రూ వీళ్ళిద్దరు కలిసి స్వరాజ్ పార్టీ ఏర్పాటు చేస్తారు. దీనికి వ్యతిరేకంగా స్వరాజ్ పార్టీని ఏర్పాటు చేస్తారు. టంగుటూరి ప్రకాశం పంతులు ఏం చేస్తారంటే కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టి ఈ స్వరాజ్ పార్టీలో చేరి పంతొమ్మిది వందల ఇరవై మూడులో కేంద్ర శాసనసభకు ఎన్నికవుతాడు. కేంద్ర శాసనసభకు ఎన్నికవుతాడు. ఆ తర్వాత మళ్ళీ పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో పంతొమ్మిది వందల ఇది ఫస్ట్ టైము, ఆ తర్వాత సెకండ్ టైం పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ కేంద్ర శాసనసభకు ఈసారి ఆ ఆ కాలంలో రాజకీయ చతురుడుగా వ్యవహరి పేరొందిన మోచర్ల రామచంద్రరావు అని ఆయన ఉంటాడు. ఈ మోచర్ల రామచంద్రరావు మీద మోచర్ల రామచంద్రరావు గారిని ఓడించి ఈ టంగుటూరి ప్రకాశం పంతులు పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో ఈయన గెలుపొందుతాడు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో ఒక సంఘటన జరుగుతుంది. అదేమంటే ఆ టైంలో సైమన్ సైమన్ కమిషను ఆంధ్రాకు వస్తుంది. ఇండియా మొత్తం ఈయన్ని బహిష్కరించే ఈ కమిషన్ను బహిష్కరిస్తారు. దాంట్లో భాగంగా సైమన్ కమిషన్ ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పుడు మద్రాసు రాష్ట్రంలో కాశీనాథుని నాగేశ్వరరావు కాశీనాథుని నాగేశ్వరరావు అనే ఆయన ఈ సైమన్ మద్రాసులో సైమన్ బహిష్కరణ కమిటీకి ఆ టైంలో ఆయనే అధ్యక్షత వహిస్తాడు, కాశీనాథుని నాగేశ్వరరావు. ఆ టైంలో ఏం జరుగుతుందంటే ఆ భారీ బహిరంగ సభ జరిగిన సందర్భంగా తోపులాట జరుగుతుంది. అందులో పార్థసారథి పార్థసారథి అనే అతను మరణిస్తాడు. ఈ పార్థసారథి మరణించినప్పుడు ఈ విషయం టంగుటూరి ప్రకాశం పంతులు గారికి తెలిసి చూడడానికి వెళ్తాడు. అప్పుడు పోలీసులు ఆయన వెళ్ళడానికి వీల్లేదని చెప్తారు. ఆ సందర్భంగా అవసరమైతే నన్ను కాల్చండి అని ఈయన షర్ట్ ఇప్పేసి చూపిస్తాడు. దా ఇతని ఈ ధైర్య సాహసాలను తోటి ఈయన్ని ఆంధ్రకేసరి అని పిలుస్తారు. ఈయన మెయిన్ బిరుదు ఆంధ్రకేసరి, ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు అంటారు ఈయన్ని. ఆ తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఉప్పు సత్యాగ్రహం ఉప్పు సత్యాగ్రహం ఉప్పు సత్యాగ్రహం స్టార్ట్ అయిన తర్వాత ఈయన కేంద్ర శాసనసభ పదవికి మళ్ళీ రాజీనామా చేసేస్తాడు. రాజీనామా చేసేసి మళ్ళీ ఉప్పు సత్యాగ్రహంలో ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొంటాడు. అప్పుడు ప్రకాశం గారిని అరెస్ట్ చేసేసి తిరుచునాపల్లి తిరుచునాపల్లి జైల్లో ఉంచుతారు ఈయన్ని. ఆ తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఏడు పంతొమ్మిది వందల ముప్పై ఏడులో పంతొమ్మిది వందల ముప్పై ఐదులో సంస్కరణల వల్ల పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఎలక్షన్స్ జరుగుతాయి. ఈ ఎలక్షన్స్లో మొత్తం మద్రాసు రాష్ట్రం మీద కాంగ్రెస్ పార్టీ భారీ మెజారిటీతో గెలుస్తుంది. అయితే ముఖ్యమంత్రి ఎవరు కావాలనే విషయం వచ్చినప్పుడు రాజగోపాలాచారి తర్వాత టంగుటూరి ప్రకాశం మధ్య ఒక క్లాష్ వస్తుంది. అప్పుడు గాంధీజీ ఏం చెప్తాడంటే రాజగోపాలాచారిని ముఖ్యమంత్రిని చేద్దాము అంటాడు. టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఆ మాట వింటారు. ఆ మాట విని ఈయన రెవెన్యూ మినిస్ట్రీ తీసుకుంటాడు. రెవెన్యూ శాఖ మంత్రిగా చేస్తాడు. రెవెన్యూ శాఖ మంత్రిగా రెవెన్యూ శాఖ మంత్రిగా ఈయన చేసిన ముఖ్యమైన పని ఏంటంటే రెవెన్యూ శాఖ మంత్రిగా ఉంటూ జమీందారీ వ్యవస్థ రద్దు, జమీందారీ అబాలిషన్ కమిటీకి ఈయన నాయకత్వం వహిస్తాడు. జమీందారీ అబాలిషన్ కమిటీకి ఈయన నాయకత్వం వహిస్తాడు. అయితే ఈ ఈ కమిటీ ఏం చేస్తుందంటే కొన్ని సిఫార్సు ఏం చేస్తుందంటే అసలు జమీందారీ వ్యవస్థను రద్దు చేయాలని, దున్నేవాడికే భూమి దక్కాలని అభిప్రాయపడుతుంది. అయితే ఆ కమిటీ రిపోర్టు ఇవ్వడానికి ముందే పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో కాంగ్రెస్ ప్రభుత్వాలు రాజీనామా చేస్తాయి. ఆ రాజీనామాల్లో భాగంగా ఈ సిఫారసులు, ఈ జమీందారీ రద్దు కమిటీ సిఫారసులను అమలు చేయడానికి అవకాశం లేకుండా పోతుంది. ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై రెండు క్విట్ ఇండియా ఉద్యమ సమయం. ఈ క్విట్ ఇండియా ఉద్యమ సమయంలో ఈయన ఐఎన్సి సమావేశం, ఏఐసిసి సమావేశానికి వెళ్తాడు. అఖిల భారత కాంగ్రెస్ కమిటీ సమావేశం వెళ్ళినప్పుడు వెళ్ళి హాజరై తిరిగి వస్తుండగా మద్రాసు వచ్చేటప్పుడు ఈయన్ని Kadapa railway station Kadapa railway స్టేషన్లో ఈయన అరెస్ట్ చేస్తారు. పంతొమ్మిది వందల నలభై రెండు పంతొమ్మిది వందల నలభై రెండు కడప రైల్వే స్టేషన్లో అరెస్ట్ చేసేసి మూడు సంవత్సరాల పాటు మూడు సంవత్సరాల పాటు వేలూరు జైలు వేలూరు జైల్లో ఉంచుతారు. వేలూరు జైలు నుంచి ఈయన పంతొమ్మిది వందల నలభై ఐదులో రిలీజ్ అవుతాడు. ఈ రిలీజ్ అయిన తర్వాత ఇదే ప్రకాశం పంతులు యొక్క చివరి జైలు జీవితం. ప్రకాశం పంతులు గారి చివరి జైలు జీవితం పంతొమ్మిది వందల నలభై రెండు నుండి నలభై ఐదు వరకు ఈ మూడు సంవత్సరాలు ఈ జైలు జీవితం వేలూరులో. ఉప్పు సత్యాగ్రహం సందర్భంగా తిరుచినాపల్లి జైలు. ఈ జైళ్ళు కూడా ఒక్కోసారి అడుగుతున్నారండి, ఒకసారి గమనించండి. తిరుచినాపల్లి జైల్లో ఉంట ఉంచుతారు. ఆ తర్వాత జైలు నుంచి రాగానే ఏం జరుగుతుందంటే గాంధీజీ గారికి గాంధీజీ గారికి వేలూరు నుంచి జైలు నుంచి రిలీజ్ అవ్వగానే ఒక యాభై వేల రూపాయల నగదు అక్కడ అప్పుడు ఆంధ్ర ప్రజలందరూ కలిసి ఒక యాభై వేల రూపాయల నగదుని ఆయనకు బహు బహుమతిగా ఇస్తారు. ఆయన దాన్ని తీసుకుంటాడు. తీసుకుంటే అప్పుడు ఏం జరుగుతుందంటే ఈయనకు వ్యతిరేకంగా ఉన్న ఒక వర్గం ఉంటుంది, కళా వెంకట్రావు, పట్టాభి సీతారామయ్య. వీళ్ళు ఏం చేస్తారంటే ఈయన ప్రజల నుంచి డబ్బు స్వీకరిస్తున్నాడని చెప్పి, ప్రకాశం ప్రజాధనంతో జీవితం గడుపుతున్నాడని చెప్పి, అవినీతిమయం చేస్తున్నాడని చెప్పి గాంధీజీకి వీళ్ళిద్దరు కలిసి ఫిర్యాదు చేస్తారు. గాంధీజీ ఏం చేస్తాడంటే ప్రకాశం పంతులకు ఒక లెటర్ రాస్తాడు. ఏమనంటే ఇట్లా ప్ర ప్రజా జీవితాన్ని అవినీతిమయం చేస్తున్నారు మీరు అంట ఈయనకు ఒక లెటర్ రాస్తాడు గాంధీజీ. అప్పుడు ప్రకాశం పంతులు తిరిగి గాంధీజీకి మళ్ళీ ప్రత్యుత్తరం ఏమని రాస్తాడంటే, ప్రజాసేవలో నేను నిర్వర్తించవలసిన బాధ్యతల కోసం, ప్రస్తుతం నా ఖర్చు కోసం ప్రజలు నాకు బహుమతిగా ఇచ్చారే కానీ మరి ఏ ఇతర ప్రయోజనాన్ని ఆశించి కాదు అని రాస్తాడు. ఇంకా ఆయన ఏమంటాడంటే, నేను నా ప్రజల పట్ల, పితృదేవతల పట్ల, ఋషుల పట్ల, దేవతల పట్ల నా విధులను నిర్వర్తిస్తూనే ఉన్నాను. నేను స్వతంత్రుడిని, నా జాతితో నేను ఐక్యమైపోయాను. అసలు నాకు డబ్బు అవసరం లేదు, నేను సంపాదించను, నేను కూడబెట్టను. ప్రజలు నాకు ప్రేమతో డబ్బు ఇచ్చారు, దాన్ని నేను నా నిరాడంబర నిత్యావసరాలకు పోను, మిగిలినది తగిన సమయంలో ప్రజల చేతుల్లోనే పెడతాను అని ఈ గాంధీజీకి ఒక లెటర్ రాస్తాడు. ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై ఆరులో పంతొమ్మిది వందల నలభై ఆరులో మళ్ళీ ఎలక్షన్స్ జరుగుతాయి. ఈ ఎలక్షన్స్లో భాగంగా మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ వస్తుంది. కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ వచ్చిన తర్వాత మళ్ళీ గాంధీజీ ఈయన పిలిపిస్తాడు. పిలిపించి మీరు రాజాజీ ముఖ్యమంత్రిగా ఉంటారు, మీరు ఆయన ముఖ్యమంత్రి పదవి కోసం పోటీ పడొద్దని మళ్ళీ గాంధీజీ గారు చెప్తారు. అయితే ఈయన ఈసారి గాంధీజీ గారి మాట పట్టించుకోకుండా, అసలు ఆ టైంలో ఏం జరుగుతుందంటే తమిళనాడులో ఉన్న అత్యధిక మంది శాసనసభ్యులు కూడా ఈయనకే మద్దతు ఇస్తారు, రాజాజీకి కాకుండా ఈయనకే మద్దతు ఇస్తారు. ఈయన ముఖ్యమంత్రి అయిపోతాడు. పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి ఒక పదకొండు నెలల పాటు పదకొండు నెలల పాటు ఈయన ముఖ్యమంత్రిగా పనిచేస్తాడు. ముఖ్యమంత్రిగా పనిచేస్తాడు. ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఈ పదకొండు నెలలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఫిర్కా అభివృద్ధి పథకం అని ఒకదాన్ని తీసుకొని వస్తాడు. ఫిర్కా అభివృద్ధి పథకం, ఫిర్కాలు అనేవాళ్ళు అప్పుడు, ఫిర్కాలను అభివృద్ధి చేసే పథకాన్ని ఒకదాన్ని ప్రవేశపెడతాడు. ఈ ఫిర్కా అభివృద్ధి పథకమే ఆ తర్వాత కాలంలో సిడిపి, కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రోగ్రాం, పంతొమ్మిది వందల యాభై రెండులో భారత ప్రభుత్వం ప్రవేశపెట్టిన సిడిపి పథకానికి ఈ ఫిర్కా పథకమే ప్రాతిపదిక. ఆ తర్వాత ఈయన పంతొమ్మిది వందల యాభై రెండులో కిసాన్ మజ్దూర్ ప్రజా పార్టీ కిసాన్ మజ్దూర్ ప్రజా పార్టీ అనే దాన్ని ప్రారంభిస్తాడు. అప్పుడు పోటీ చేస్తారు. పోటీ చేస్తే ఈయన పార్టీకి ఇరవై సీట్లే వస్తాయి. అప్పుడు ఉమ్మడి మద్రాసు రాష్ట్రం ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజారిటీ వస్తుంది. రాజగోపాలాచారి మళ్ళీ సీఎం అవుతాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందంటే పంతొమ్మిది వందల యాభై మూడు పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటిన ఆంధ్ర రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు అవుతుంది. ఈయనకి ఇరవై మంది శాసనసభ్యులే ఉంటారు. అయితే అప్పుడు కా కమ్యూనిస్టులకు నలభై మూడు సీట్లు, కాంగ్రెస్ పార్టీకి నలభై మూడు సీట్లు ఉంటాయి. ఈ కాంగ్రెస్ వీళ్ళు ఏం చేస్తారంటే ఈ కమ్యూనిస్టులను అధికారంలో రాకూడదని చెప్పి వీళ్ళు ఇతనికి మద్దతు ఇస్తారు. ఇరవై సీట్లను ప్రకాశం పంతులు గారికి మద్దతు ఇస్తారు. ఈయన అప్పుడు ముఖ్యమంత్రి అయిపోతాడు. ముఖ్యమంత్రి అయిన తర్వాత అప్పుడు ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినో దినోత్సవాన్ని ప్రారంభిస్తూ నెహ్రూ ఇట్లా అంటాడు. ఏమంటాడంటే, ఆంధ్ర రాష్ట్ర మంత్రివర్గం ఇప్పుడు పూర్తి ఆంధ్రత్వాన్ని పుణికిపుచ్చుకుంది. దీనికి కారణం ప్రకాశం నాయకత్వం వహించడమే తప్ప కేవలం పార్టీ ప్రతిష్ట మాత్రం కాదు అంటాడు. నెహ్రూ ఈయనంతగా కొనియాడతాడు. అయితే కేవలం పదమూడు నెలలే ఈయన ప్రభుత్వం ఉంటుంది. తర్వాత మద్యపాన నిషేధం సందర్భంగా ఈయన తన అధికారాన్ని కోల్పోతాడు. మద్యపాన నిషేధం విధిస్తాడు. ఆ సందర్భంగా ఈయన తన అధికారాన్ని కోల్పోతాడు. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై ఐదు పంతొమ్మిది వందల యాభై ఐదు ఈయనకి చివరి ఎన్నికలు. చివరిగా ఒంగోలు శాసనసభకు ఒంగోలు శాసనసభకు ఈయన పోటీ చేస్తాడు. ఒంగోలు శాసనసభ నుంచి పంతొమ్మిది వందల యాభై ఐదులో ఈయన గెలుస్తాడు. అయితే ఈయన పంతొమ్మిది వందల యాభై మూడు నుంచి పదమూడేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే ఈయన వెంకటేశ్వర యూనివర్సిటీ పంతొమ్మిది వందల యాభై నాలుగు సెప్టెంబర్ రెండో తారీఖున వెంకటేశ్వర యూనివర్సిటీని ఒకదాన్ని ప్రారంభిస్తాడు. అదే సమయంలో కృష్ణా బ్యారేజ్, ఇప్పుడు దాన్ని ప్రకాశం బ్యారేజ్ అంటున్నాం, అప్పుడు కృష్ణా బ్యారేజ్ అనేవాళ్ళం, ఈయనే ప్రారంభిస్తాడు. ఈయన మరణానంతరం ఆ తర్వాత ఈ కృష్ణా బ్యారేజ్కి ప్రకాశం బ్యారేజ్ అనే పేరు పెడతారు. ఆ తర్వాత ఈ పంతొమ్మిది వందల యాభై ఐదులో శాసనసభ్యుడైపోతాడు. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై ఏడులోనే ఈయన తన ఎనభై ఐదో సంవత్సరంలో ఎనభై ఐదో సంవత్సరంలో హైదరాబాద్లో ఈయన మరణిస్తాడు. ఈయన బ్రతికున్నప్పుడు ఈయన ఆత్మకథ ఆత్మకథ నా జీవిత యాత్ర, నా జీవిత యాత్ర అనే ఆత్మకథను రాస్తాడు. ఈ ఆత్మకథలో మొత్తం నాలుగు పార్ట్స్ ఉంటే ఒక మూడు భాగాలు మాత్రం ప్రకాశం పంతులు రాస్తాడు. ఒక మూడు భాగాలు ప్రకాశం పంతులు రాస్తాడు. వన్ పార్ట్ మాత్రం తెన్నేటి విశ్వనాథం, తెన్నేటి విశ్వనాథం రాస్తాడు ఈ ఒక పార్టు. ఈ పుస్తకంలో ఏం ఏం రాస్తారంటే వాళ్ళు అప్పటి ప్రజల స్థితిగతులు, స్వతంత్రోద్యమ నాయకుల మనస్తత్వాలు, వీటిని గురించి ఆయన ప్రస్తావిస్తాడు. ఈయన ఇంకా ఫైనల్గా ఒకసారి చూస్తే ఈయన ఈయన బిరుదు ఆంధ్రకేసరి. ఆంధ్రకేసరి అనే బిరుదు సైమన్ బహిష్కరణ ఉద్యమం సందర్భంలో భాగంగా ఈయనకి ఈ బిరుదు ఉంటుంది. ఆ తర్వాత ఈయన పత్రికలు పత్రికలు చూస్తే స్వరాజ్య పత్రిక, స్వరాజ్య పత్రిక ఇది తెలుగు, ఇంగ్లీషు, తమిళం మూడు భాషల్లో స్వరాజ్య పత్రిక. ఆ తర్వాత గ్రామ స్వరాజ్య పత్రిక, తర్వాత లా టైమ్స్, ఇవన్నీ ఈయన పత్రికలు. ఇవి ఇంపార్టెంట్ అండి. స్వరాజ్య, గ్రామ స్వరాజ్య, లా టైమ్స్ ఇవి ఈయన పత్రికలు. ఆ తర్వాత ఈయన కొన్ని పుస్తకాలు పుస్తకాలు ఆల్రెడీ మనం ఒకటి చెప్పుకున్నాము, నా జీవిత యాత్ర, ఈయన ఆత్మకథ నా జీవిత యాత్ర. తర్వాత Monetary systems of the world, monetary systems of the world ఒకటి, ఇండియన్ మానిటరీ సిస్టమ్స్ ఇది ఒకటి. తర్వాత ఇంకొక పుస్తకం చెన్న నగరమే ఆంధ్ర నగరము, చెన్న నగరమే ఆంధ్ర నగరం అనే పుస్తకం ఇంకొకటి. ఈ పుస్తకాలు నాలుగు రాస్తాడు. ఆ తర్వాత టంగుటూరి ప్రకాశం పంతులు గారి గురించి, టంగుటూరి ప్రకాశం పంతులు గారి గురించి ఇద్దరు గొప్ప నాయకులు. ఒకరు అయ్యదేవర కాళేశ్వరరావు. అయ్యదేవర కాళేశ్వరరావు అని ఆయన ఏమంటాడంటే, గాలితోనైనా పోట్లాడే స్వభావం కలవాడు ప్రకాశం, గాలితోనైనా పోరాడే స్వభావం కలవాడు ప్రకాశం అంటాడు. ఇంకొక ఆయన పట్టాభి సీతారామయ్య, భోగరాజు పట్టాభి సీతారామయ్య ఏమంటాడంటే, ప్రమాదములు ఉన్న చోట ప్రకాశం పంతులు గారు ఉంటారు అని అంటాడు. ఓకేనండి. ఈ ఇట్లాగా టంగుటూరి ప్రకాశం పంతులు గారి గురించి ఏపీ హిస్టరీలో భాగంగా ఖచ్చితంగా ఒక క్వశ్చన్ అడగడానికి అవకాశం ఉంది. ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్లో మ్యాక్సిమం స్టాండర్డ్ బుక్స్ నుంచి తీసుకొని కవర్ చేశాను. ఇందులో నుంచి క్వశ్చన్ పోవడానికి అవకాశమే లేదు. Thank you thank you for watching this video.